హలో గైస్, ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోని చూద్దాము. పిల్లలు పుట్టిన 6 లేదా 9 నెలలకు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి గుండు కొట్టిస్తుంటారు. ఈ కార్యక్రమాన్ని పుట్టు వెంట్రుకలు తీయడం అంటారు. అయితే పుట్టు వెంట్రుకలు ఎందుకు తీస్తారో చాలా మందికి తెలియదు. తమ కుటుంబాల్లో సాంప్రదాయంగా వస్తుందని ఈ ఆచారాన్ని పాటిస్తూ ఉంటారు. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా అలానే అనుకుంటున్నారు కదూ. కానీ దీని వెనుక అసలు విషయం దాగి ఉంది. అదేంటంటే, పుట్టిన బిడ్డ 9 నెలలు గర్భంలో ఉండి ఈ లోకానికి వచ్చాక వారి తల మీద సూక్ష్మ క్రిములు ఉంటాయి. తల వెంట్రుకలను ఎంత శుభ్రం చేసినా ఆ క్రీములు మాత్రం తొలగించలేం. షాంపూతో తల స్నానం చేసినా కూడా ఆ క్రిములు పోవట. అందుకే తల మీద వెంట్రుకలను కట్ చేస్తారు. దీంతో ఆ క్రిములు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు, తల మీద వెంట్రుకలు లేకపోతే సూర్యరశ్మి తల మీద పిల్లలకు నేరుగా తగిలి మెదడు అభివృద్ధికి దోహదపడుతుంది. సిరుల్లో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. పిల్లలకు గుండు చేస్తే దంతాలు చాలా సులభంగా వస్తాయట. ఇది సైన్స్ ప్రకారం నిజమని డాక్టర్లు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Study Family అయిన మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.